సెప్టెంబర్ 1 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఈనాడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు రైతు భరోసా 20,000 రూపాయలు చెల్లిస్తారని ఇంతవరకు కూడా ఏ రైతు కూడా 20,000 రూపాయలు పంట బీమా నష్టపోయిన డబ్బులు ఇవ్వలేదు. కానీ అదే విధంగా ఈరోజు మనం ముఖ్య డిమాండ్ ఏమన్నా ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శాఖ సంబంధించినటువంటి గుర్రబండ రంగడు, మున్స్వామి, లక్ష్మయ్య, కేంద్ర సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాధవన్న గారు, రైతు సంఘం అధ్యక్షులు గొల్ల రాజు, ఇక్కడ మోటార్ నాయకులు మాధవస్వామి, అందరూ ఇక్కడ అందరూ పాల్గొన్న సీను అందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మీకు అందరికీ విశ్వాసాలు పుడతాను. సోదరులారా, ఈరోజు రైతులకి వర్షాలు ఎక్కువయ్యి రైతుల తరఫున కూడా ఇంతవరకు ఏ మాత్రం కూడా రైతాంగానికి ఆదుకోవడం లేకపోయింది. అదేవిధంగా వడ్డీ లేకుండా 2 లక్షల రూపాయలు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం లెక్క ఒక రైతుకి 2 లక్షల రూపాయలు మాఫ్ చేయాలా, గిట్టుబాటు ధర కల్పించాలని ఈరోజు ఏపీ రైతాంగం తరఫున మేము అడుగుతున్నాం. కానీ అదేవిధంగా పక్క రాష్ట్రం తెలంగాణలో అమలైంది కాబట్టి అదే విధంగా మనం కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా అమలు కావాలా, 2 లక్షల రూపాయలు రుణమాఫీ కావాలా, నాణ్యత ధాన్యానికి కూడా గిట్టుబాటు ధర కావాలా. ఈరోజు మనము అనేక పంటలు పండిస్తున్నాం కానీ ఏ మాత్రం కూడా మద్దతు ధర లేదు. ఆ మద్దతు ధర కల్పించడానికి కూడా రైతాంగం తరఫున కూడా మొన్న జరిగిన జిల్లా మహాసభల్లో కూడా మదనపల్లి జరిగిన మహాసభల్లో కూడా తీర్మానం చేశారు. ఒక రైతుకు కూడా ఎంటర్ పిండి ఉందో ప్రభుత్వం రైతు పండించిన ఒక రైతుకు కూడా నెలకు 10,000 రూపాయలు పింఛన్ సౌకర్యం కల్పించాలా. ఏమన్నా చేను పోయేటప్పుడు కూడా పాము కానీ తేలు కానీ గురైతే 10 లక్షల రూపాయల బీమా కల్పించాలని ఏపీ రైతు సంఘంగా ఈ రోజు అడుగుతున్నాం. అదే విధంగా కూడా రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున రైతాంగ ఉద్యమాలు ప్రయత్నం చేయాలా. అదే విధంగా రైతులకు ఉపయోగపడేలాగా గుర్రాల రిజర్వాయర్ కూడా త్వరలో పూర్తి చేయాలా, పైన ఏగవత్తి కూడా పూర్తి చేయాలా. ఈ రోజు వర్షాలు ఎక్కువై నీరు. సెప్టెంబర్ 1న అన్ని మండల కేంద్రాల్లో, అన్ని గ్రామాల్లో రైతు సంఘం శాఖలను కలుపుకొని ఈ కార్యక్రమం జెండాస్కరణ జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంకనగా ఈరోజు ఏపీ రైతు సంఘంగా పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయిందో అదే విధంగా 2 లక్షల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో కూడా మాఫ్ చేయాలని, అలాగే 2 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇవ్వాలని, రైతులకు పండించిన పంట గిట్టుబాటు ధర రావాలని ఈరోజు ఏపీ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక రైతుకి 10,000 రూపాయలు పింఛన్ సౌకర్యం కల్పించాలా. ఈరోజు దేశానికి ఎన్నెముక రైతు అంటారు కాబట్టి ఈరోజు రైతు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. కానీ రైతాంగం గుర్తించి రైతు సంఘం తరఫున గిట్టుబాటు ధరలు కానీ, రైతాంగం తరఫున గోడౌన్స్ కానీ, ఇక్కడ పెండింగ్ ఉన్న గుర్రాల ప్రాజెక్టు ఎన్నో సంవత్సరాల నుండి ఆశలు ఉంది రైతులకి. కానీ ఆ విధంగా అక్కడ గుర్రాల ప్రాజెక్టు నిర్మించాలా. పైన ఏకవతి కూడా అన్ని నీళ్లు వర్షాలు ఎక్కువపడి సముద్రంలో కలిసిపోతున్నాయి కాబట్టి తక్షణమే గుర్రాల ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని రైతాంగానికి ఉపయోగపడతా ఉంటుంది. కానీ దాన్ని పెద్ద ఎత్తున కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘం కలుపుకొని కూడా ఎన్నోసార్లు కూడా డ్యామ్ దగ్గరికి వెళ్ళాము. ఇంతవరకు కూడా డ్యామ్ సంబంధించిన వారి సమస్య ఇంతవరకు ఏ కొలికి తేలేదు. కానీ మేము రైతు తరపున ఏమడుతున్నామంటే ఒకటి అడుగుతున్నాం, రేపు గుర్యాల ప్రాజెక్టు కానీ ఏకవతి ప్రాజెక్టు కానీ రైతులకు ఉపయోగపడేలాగా దాన్ని తక్షణమే నిర్మాణం ఏర్పాటు చేయాలా. అదేవిధంగా కోడుమూరులో కూడా రైతుల మార్కెట్ యార్డు పెండింగ్ ఉంది. ఆ మార్కెట్ యార్డు కూడా రైతులకు ఉపయోగపడేలాగా మేము ఈరోజు అడుగుతున్నాం. ఇక్కడే 25 దాకా ఎకరాలాగా ఉంది. అక్కడ రైతులకు ఉపయోగపడేలాగా గోడౌన్స్ కట్టించి రైతులకు ఉపయోగపడేలాగా రైతాంగానికి ఉపయోగపడాలని మేము రైతు సంఘంగా అడుగుతున్నాం. ఖచ్చితంగా ఈ రోజుల్లో రైత పండిస్తేనే మనం ముద్ద తింటున్నాం కాబట్టి అలాంటి రైతుకు కూడా గుర్తించి ఆయన పింఛన్ సౌకర్యం కల్పించాలా, 2 లక్షల రూపాయలు మాఫ్ చేయాలా, వడ్డీ లేని రుణం 2 లక్షల రూపాయలు ఇవ్వాలని ఈరోజు ఏపీ రైతు సంఘంగా మేము అడుగుతున్నాం.
కార్మిక సంఘాల ఐక్యతన జెండా ఆవిష్కరణ కోడుమూరు ఆఫీస్ నందు ఎగురవేయడం జరిగింది. అలాగే మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వానికి చాలా డిమాండ్స్ కోరుకుంటున్నాము. మా కోడుమూరుకు రైతులకు ముఖ్యమైనది సాగునీరు అందించాలని, ఆ గురు రాఘవేంద్ర ప్రాజెక్టుని త్వరలో పూర్తి చేసి ఈ కోడుమూరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయవలసిందిగా, అలాగే కోడుమూరులో ఇంతవరకు కూడా మార్కెటింగ్ వ్యవస్థను సక్రమంగా అమలు చేసి ఉన్న గోడౌన్స్ను సరిగా సక్రమంగా వాడుకునేలాగున, రైతులకి ఉపయోగపడేలాగున నిర్మించి అది కూడా రైతులకి ఉపయోగపడేలాగున వాళ్ళకి రైతులకు హ్యాండ్ ఓవర్ చేసి ఈ రైతులను గవర్నమెంట్ ఆదుకోవాలని మా రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుకోవడం జరిగింది.
NGS News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.